హే హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టమాటా రైస్ రెసిపీతోనే మీ ముందుకు వచ్చేసాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ చూపిస్తున్నాను, చూసుకోండి. ఆల్రెడీ రైస్ వాష్ చేసి పెట్టుకున్నాను. వన్ గ్లాస్ వన్ గ్లాస్ రైస్కి one and half glass water సరిపోతుందండి, ఎందుకంటే టమాటాలో ఆల్రెడీ వాటర్ వస్తుంది కాబట్టి. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసి పోపు అంతా వేసుకొని టమాటాలు వేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు వేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేలాగా రైస్ కుక్కర్లో పెట్టుకున్నాను. నేను పచ్చి బఠానీలు చూపించడం మర్చిపోయా మీకు, సో అది చూపిస్తున్నాను. పసుపు, ఉప్పు అదంతా వేసి ప్రెషర్ పెట్టేశాను. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. రెసిపీ అయితే చాలా ఈజీ అండి, సూపర్ క్విక్గా అయిపోతుంది మనకి టైం లేనప్పుడు. ఒక టూ విజిల్స్లో టమాటాలు ఉడికిపోతాయి. నెక్స్ట్ క్యాప్ తీసేసి మనము దాంట్లో రైస్ వేసుకోవచ్చు. చూడండి, ఉడికిపోయింది టమాటాలు. నెక్స్ట్ ఇందులో రైస్ వేసుకుందాము. సారీ, కారం వేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాము. కారం మగ్గిపోతుంది కొంచెం సేపట్లోనే. లైటింగ్ కరెక్ట్గా లేదండి, అందుకని చెప్పేసి మీకు లైట్లోకి వెళ్ళి చూపిస్తున్నాను. మళ్ళీ రైస్ వేసుకున్నాను చూడండి. ఈ రైస్లో వాటర్ అంతా ఆ కర్రీకి అంతా రైస్కి పట్టుకునేంత వరకు కొంచెం కలుపుకుందాము. చూడండి, ఆ వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు మంచిగా మిక్స్ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ అలా మనం మిక్స్ చేస్తూ ఉంటే రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. డైరెక్ట్ ఫస్టే వాటర్ పోసుకోకుండా రైస్ని కొంచెం సేపు ఫ్రై చేసుకొని తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకోండి. సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. సో అలా ఇందులో కసూరి మేతి అండ్ కొత్తిమీర అవన్నీ వేసుకొని కలుపుకొని ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాము. ఒక త్రీ విజిల్స్ వస్తే రైస్ అయిపోతుందండి. నార్మల్గా మీకు మీ రైస్ కుక్కర్ని ప్రెషర్ కుక్కర్ని బట్టి మీరు ఎన్ని విజిల్స్ అన్నది మీరు చూసుకోండి. నేను వన్ గ్లాస్ రైస్ పెట్టుకున్నాను, one and half glass water పోసా. నాకైతే త్రీ విజిల్స్కి రైస్ అయిపోతుంది. చాలా టేస్టీగా అయిపోతుందండి ఫాస్ట్గా. టైం లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా బెస్ట్, టేస్ట్కి టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా. చూడండి రైస్ ఎంత బాగుంది. మళ్ళీ లైట్లోకి వచ్చేసాను నేను. చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందని.